హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మహాబలేశ్వర ఆలయం గురించి తెలియచేస్తున్నాము. మనదేశంలోని అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాలలో గోకర్ణం ఒకటి. పవిత్రమైన త్రిస్థలాలలో గోకర్ణం ఒకటి. మిగతా రెండు వారణాసి, రామేశ్వరం. గోకర్ణ క్షేత్రానికి పడమర అరేబియా సముద్రం, తూర్పున సిద్ధేశ్వర క్షేత్రం, ఉత్తరాన గంగావళినది, దక్షిణాన అగనాశిని నది ఉన్నాయి. ఇలా ప్రకృతి రమణీయతతో అలరారుతుండే గోకర్ణం క్షేత్రంలో శివుని ఆత్మలింగం ప్రతిష్ఠితమైంది. స్కాందపురాణంలో రామాయణ కాలంలో రావణుడు ఆత్మలింగమును హిమాలయములలోని కైలాసపర్వతం నుండి తెచ్చినట్లు చెప్పబడింది. కైకసి తన కుమారుడు రావణుడు ఇంద్రునితో సమానంగా ఉండవలెనని తలచి ఆమె శివభక్తురాలు ఆగుటవలన కైలాసపర్వతము నుండి అర్చించుటకు శివుని తీసుకురమ్మని చెప్పగా రావణుడు కైలాసము వెళ్లి శివుని తన మధురగాత్రంతో శివతాండవ స్తోత్రం స్తుతించి మెప్పించినాడు. నారదుడు విష్ణువును రావణుని బుద్ధిని మార్చమని కోరగా విష్ణుమాయచే రావణుడు శివుడు వరం కోరుకొమ్మని చెప్పినప్పుడు పార్వతినీయమని కోరినాడు. శివుడు పార్వతిని ఇవ్వగా రావణుడు పార్వతిని గొనిపోవుచుండగా నారదుడు ఆమె నిజమైన పార్వతి కాదని పార్వతి పాతాళలోకమునందు ఉన్నదని తెలిపినాడు. అప్పుడు రావణుడు పార్వతిని వదలి పాతాళరాజు కుమార్తె మండోదరిని పార్వతిగా భ్రమించి వివాహమాడి లంకకు తీసుకువెళ్లాడు. కైకసి ఆత్మలింగము గురించి అడుగగా రావణుడు విష్ణువు దీనికి కారణమని తెలుసుకుని శివుని గురించి ఘోరమైన తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన శివుడు వరాన్ని అనుగ్రహించాడు. రావణుడు తనకు ఆత్మలింగం కావాలని కొరగా అందుకు శివుడు ఆత్మలింగాన్ని అనుగ్రహిస్తూ రావణునికి లంక చేరే పర్యంతం ఆత్మలింగాన్ని నేలపై దించకూడదని, దించినట్లయిన ఆలింగమును కదల్చలేరని తెలిపాడు. ఆత్మలింగంతో రావణుడు లంకకు పయనమవగా రావణుని వద్ద ఆత్మలింగమున్నట్లయిన లోకములు కల్లోలమవుతాయని కలత చెందిన దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ప్రార్థించగా వారి అనుజ్ఞ ప్రకారం విఘ్నేశ్వరుడు పిల్లవాని రూపంలో రావణునికి ఎదురుపడినాడు. అప్పుడు విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని సూర్యునికి అడ్డుపెట్టగా సాయం సమయం ఆవుతున్నదని భ్రమించి రావణుడు సంధ్యావందనాన్ని నిర్వర్తించాలని రెండు చేతుల్లో శివుని ఆత్మలింగం ఉండుటవలన బాలుని రూపంలో ఉన్న వినాయకుని కొద్దిసేపు ఆత్మలింగాన్ని పట్టుకునమని, తాను సంధ్యావందనం చేసి వస్తానని అభ్యర్థించాడు. అందుకు అంగీకరించిన బాలగణేశుడు తాను ఎక్కువ సమయము లింగము బరువు మ్రోయలేనని, మూడుసార్లు పిలుస్తానని, అప్పటికి రాకపోతే ఆత్మలింగాన్ని భూమిపై పెట్టేస్తానని రావణునితో చెప్పాడు. రావణుడు అంగీకరించి సంధ్యావందనం చేసుకోడానికి వెళ్ళగా కొద్దిసేపు గడచిన పిమ్మట రావణునికి ఏమాత్రం అవకాశాన్ని ఇవ్వకుండా గణేశుడు తొందరగా మూడుసార్లు రావణుని పిలిచి ఆత్మలింగాన్ని భూమిపై ఉంచినాడు.
రావణుడు కోపగించి బాలవినాయకుని తలపై మొట్టికాయ వేసిన ఫలితంగా గణపతి తలపై నొక్కు ఏర్పడింది. ఆ నొక్కు ఇప్పటికీ ఇక్కడున్న మహాగణపతి ఆలయంలో గణపతి విగ్రహానికి చూడవచ్చు. రావణాసురుడు ఆత్మలింగాన్ని పైకి లేపలేకపోయాడు. ఆపుడు రావణుడు ఆత్మలింగాన్ని తీసుకువచ్చిన పెట్టెను ఉత్తరం వైపు విసరగా అది విసురుగా వెళ్లి దూరంగా పడియచట సజ్జేశ్వరలింగం వెలసింది. పెట్టెమూత పడినచోట గుణేశ్వరలింగం, లింగంపై కప్పబడిన వస్త్రం పడినచోట మురుడేశ్వరలింగం వెలసాయి. పెట్టెను కట్టిన తాళ్లు పడినచోట ధారేశ్వరలింగం ఉద్భవించినది. స్వామివారి ఆత్మలింగం మహాబలేశ్వరలింగంగా గోకర్ణంలో వెలసింది. ఆత్మలింగంతో ముడిపడిన ఈదు క్షేత్రాలను శైవపంచక్షేత్రాలుగా వెలుగొందుతున్నాయి. ఇంకొక కథనం ప్రకారం గణేశుడు ఆంతర్ధానమై ఆయన స్థానములో ఒక గోవు కనపడినది. రావణుడు ఆ గోవును పట్టుకొనుటకు ప్రయత్నించగా గోవు యొక్క చెవిమినహా మిగిలిన శరీరము భూమిలోపలికి వెళ్లిపోయినదని, రావణుని చేతికి ఆ చెవి మాత్రమే దొరికినదని తెలుస్తున్నది. సంస్కృతములో చెవును కర్ణము అందురు. గోవు యొక్క కర్ణము కావునిది గోకర్ణము అయింది. దక్షిణకాశి అని పిలువబడు ఈ క్షేత్ర చరిత్ర ఎంతో పురాతనమైనది. కాళిదాసు తన రఘువంశం నందు హర్షవర్ధనుడు నాగానంద కావ్యంలో ఈ క్షేత్రం గురించి వివరించారు. విజయనగరం రాజులు అభివృద్ధి చేసిన ఈ గోకర్ణ క్షేత్రాన్ని ఛత్రపతి శివాజీ దర్శించుకుని పూజలు చేశాడు. గోకర్ణంలో ప్రధాన ఆలయం శ్రీమహాబలేశ్వరాలయం. ఈ ఆలయంలో స్వామిని దర్శించుకునే ముందు భక్తులు కోటితీర్థంలో స్నానం చేస్తారు. కోటితీర్థంలో స్నానం చేస్తే సమస్త రోగాలు నయమవుతాయని ప్రతీతి. కోటితీర్థంలో స్నానం చేసిన తరువాత భక్తులంతా తీర్థానికి సమీపంలోని సముద్రంలో స్నానం చేస్తారు. ఆలయానికి ప్రక్కనేనున్న అరేబియా సముద్రంలో స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మిక. కోటితీర్థానికి దక్షిణం వైపు ఆగస్త్య మహర్షిచే ప్రతిష్ఠింపబడిన వరటేశ్వరలింగముంది. ఈ ఆలయము భక్తుల సౌకర్యార్థం 24 గంటలు తెరువబడే ఉంటుంది. మహాబలేశ్వర ఆలయం కర్ణాటక రాష్ట్రములోని ఉత్తర కన్నడ జిల్లాలో అరేబియా సముద్రము కార్వార్ పట్టణ బీచ్ ఒడ్డున గోకర్ణనందలి మహాబలేశ్వర ఆలయం 4వ శతాబ్దమునకు చెందినది. యాత్రికులు ఈ ఆలయమునందు దేవుని అర్చించుటకు పవిత్రముగా వస్తారు. ఉత్తర భారతదేశములో గంగానది ఒడ్డునున్న వారణాసినందుకల విశ్వనాథుని ఆలయంతో సమానంగా గోకర్ణాలయం పవిత్రమనదిగా భావిస్తారు. గోకర్ణనందలి మహాబలేశ్వర ఆలయానికి దక్షిణకాశి అని పేరు. నలుచదరపు శాలిగ్రామ పీఠముపై మధ్యలో 6 అడుగుల ప్రణవలింగము అనబడు ఆత్మలింగము ఉంటుంది. భక్తులు 40 సంవత్సరములకు ఒక పర్యాయము వచ్చు కుంభాభిషేకం రోజున తప్ప లింగము పైభాగమే కాని లింగము పూర్తిగా దర్శించుకొనుటకు వీలుకాదు. పురాతనమైన 1500 సం పూర్వపు రాతి శివుని విగ్రహము మిక్కిలి మనోహరంగా ఉంటుంది. అరేబియా సముద్రపు కార్వార్ బీచ్నకు పశ్చిమాభిముఖంగా ఉన్న పవిత్రమైన మహాబలేశ్వర ఆలయం దర్శించుటకు ముందు ఆచార ప్రకారము సముద్ర స్నానము చేసి దగ్గరలోకల మహాగణపతి ఆలయం దర్శించవలసి ఉంటుంది.
కర్ణాటకనందుకల 7 ముక్తిస్థలములు ఉడుపి, సుబ్రహ్మణ్య, కుక్కే, కొల్లూరు, కుంభాసి, శంకరనారాయణ మరియు కోడేశ్వరలతో పాటు ఏడవది. భక్తులు మరణించిన తమ బంధువుల కర్మలను మహాబలేశ్వర ఆలయములో చేయుట సర్వసాధారణము. ఆలయము జగద్గురు ఆదిశంకరాచార్య స్థాపిత రామచంద్రపుర మఠం వారి ఆధ్వర్యములో నిర్వహించబడుచున్నది. సుమారు 1700 సంవత్సరములకు పూర్వం నిర్మించబడిన ఆలయమందు పూజాధికములు నిర్వహించుటకు కాంచీపురము నుండి బ్రాహ్మణ కుటుంబములు తీసుకురాబడినవి. మహాకవి కాళిదాసు రఘువంశమునందు గోకర్ణ మహాబలేశ్వరుని గురించి వ్రాసినాడు. శివుడు రావణునికి ప్రసాదించిన అత్యంత అరుదైన ఆత్మలింగం గోకర్ణ క్షేత్రంలో వినాయకుని ద్వారా ప్రతిష్ఠితమై మహాబలేశ్వరలింగముగా దర్శనం భక్తుల పూర్వజన్మ సుకృతం. భక్తులు లింగం పైభాగం మాత్రమే దర్శించి స్పర్శించగలరు. ఆలయమునందు భక్తులు సంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించవలెను. షర్ట్, ఫాంటు, టోపీ మరియు కోటు అనుమతించబడవు. షర్ట్, టీ షర్ట్, బనియన్ నిషిద్ధము. పురుషులకు ధోవతి మాత్రమే అనుమతి. ఆడవారు షెల్వార్ సూటు మరియు చీరలో మాత్రమే అనుమతించబడురు. ఆలయము ఉదయం 6 నుండి 12 వరకు, సాయంత్రం 5 నుండి 8 వరకు తెరచి ఉంటుంది. మహాశివరాత్రి ముఖ్యమైన పండుగ. గణేశుని ఆలయం రావణుడు ఆత్మలింగమును లంకకు తీసుకొనిపోవు కార్యము ఆటంకపరుచుటలో పోషించిన పాత్రకు గుర్తుగా నిలచియుంది. రెండు చేతులు జోడించియున్న స్థితిలో 5 అడుగుల గణేశుని విగ్రహం ఈ ఆలయమందు కలదు. గోకర్ణ క్షేత్రములో పార్వతీదేవికి చెందిన తామ్రగౌర్యాలయం తప్పనిసరిగా చూడవలసినది. ఆలయం ముఖద్వారం అలంకారములు తాపడం చేయబడి రెండు చేతులతో నుండు పార్వతీదేవి విగ్రహం గోకర్ణ క్షేత్రముకు కాశీ, వారణాసితో సమాన హోదా కల్పిస్తుంది. గోకర్ణ క్షేత్రంలో ఉమాదేవికి చెందిన భద్రకాళి ఆలయం ప్రత్యేకమైనది. కథనం ప్రకారం విష్ణుమూర్తి ఉమాదేవి నుండి మండోదరి వైపు రావణుని మనసు మార్చి రావణుని భార్య చేసుకొనుటకు ప్రేరేపించిన పిమ్మట విష్ణువు ఆమెను ఇచ్చుండమని కోరాడు. తరువాతీమె భద్రకాళి రూపంలో కొలువబడుచున్నది. విష్ణువు అవతారమైన వెంకటరమణుని ఆలయములో కోటితీర్థమని ఒక కోనేరు కలదు. ఈ కొనేరునందు కర్మలను చేయు భక్తులు స్నానము చేసేదరు. వస్త్రాలయ సేవాసదన్ వారి పార్వతీకృప ధర్మశాల తదితరములందు బస మరియు ఆలయము వద్ద మధ్యాహ్నం మరియు సాయంత్రం అన్నప్రసాద వితరణ ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.